Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, లోకేష్తో తారక్ సయోధ్య కోరుకుంటున్నారా అని చెప్పేసి నేను ఒక టైటిల్ పెట్టడం జరిగింది. గత కొన్ని రోజులుగా జరుగుతున్న పరిణామాలన్నీ చూసినట్లయితే అవును, అదే కరెక్టే అనిపిస్తూ ఉంటుంది మనకి. ఎందుకంటే ఇటీవల కాలంలో అటు సోషల్ మీడియా వేదికగా టీడీపీ శ్రేణులు, అదేవిధంగా లోకేష్ ఫాలోయర్స్ కానీ చంద్రబాబు నాయుడు ఫాలోయర్స్, అదేవిధంగా చూస్తే అటు జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్కి మధ్య కొంత డిస్కషన్ చాలా సీరియస్గా నడుస్తుంది. ఒక వైబిలిటీగా జరుగుతూ వస్తుంది. కొంత ప్రశాంతమైన వాతావరణం, గతంలో లాగా ఒకరిపై ఒకరు విమర్శలు చేసుకోకుండా కొంత సానుకూల దృక్పథంతో కొన్ని పోస్టులు పెడుతుంది తీరు కానీ, సో ఇవన్నీ ఇక ఇటీవల జూనియర్ ఎన్టీఆర్ గురించి వైఎస్ఆర్సీపీ మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి కేతిరెడ్డి మాట్లాడిన విధానం కానీ, ధర్మవరం మాజీ ఎమ్మెల్యే, సో ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి తన దగ్గరికి రావాలని అడిగినా, తనకు బ్రాండ్ అంబాసిడర్గా పనిచేయాలని అడిగినా జూనియర్ ఎన్టీఆర్ ఎక్కడ అంగీకరించలేదు అని చెప్పేసి కేతిరెడ్డి ఒక బాంబు పేల్చే ప్రయత్నం చేశారు. సో ఇవన్నీ చూసినట్లయితే నిజంగానే జూనియర్ ఎన్టీఆర్ తిరిగి టీడీపీతో సఖ్యత కోరుకుంటున్నారా, అటు లోకేష్తోని ఇటు చంద్రబాబు నాయుడుతోని మళ్ళా తిరిగి కలవాలని ఆయన ప్రయత్నం చేస్తున్నారు అనేది కొంత ఇది ఇండస్ట్రీలో కూడా కొంత చర్చకి ఆస్కారం ఇస్తూ ఉంది ఈ అంశం. అందుకు కారణాలు ఏంటో కూడా మనం చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. సరే, గతంలో మనం చూస్తే ఎన్టీఆర్ని ఏ స్థాయిలో వైఎస్ఆర్సీపీ డ్యామేజ్ చేయాలో ఆ స్థాయిలో చేసింది. నిజానికి ఆ రోజు తనకి పాలిటిక్స్తో సంబంధం లేదు, తను సినిమాల మీదే ఫోకస్ పెట్టాను, కెరీర్ మీదే ఫోకస్ పెట్టాను అని ఎప్పుడు చెప్పేవాళ్ళు జూనియర్ ఎన్టీఆర్ మీడియా ముందుకు వచ్చినప్పుడల్లా. అంతేకాదు, ఇంకొక అంశం మీద మాట్లాడేవాళ్ళు, ఆ టీడీపీ అనేది తన తాత పార్టీ, ఆ పార్టీలోకి రావాలనుకుంటే ఎప్పుడైనా నేను రాగలనని మాత్రమే చెప్పేవాళ్ళు. అంతేగాని ఆ పార్టీని టేక్ ఓవర్ చేస్తా ఇంకోటి చేస్తా అని ఆయన ఎప్పుడు చెప్పలా ఒకటి. అండ్ then ఇక్కడ చూసినట్లయితే, కానీ అంత సినిమా రాజకీయాలతో తనకు సంబంధం లేదని చెప్పే జూనియర్ ఎన్టీఆర్ ఎన్నోసార్లు కొడాలి నాని కానీ వంశీ కానీ తన రాజకీయాలకు లాక్కొచ్చే ప్రయత్నం చేశారు. లోకేష్ని చంద్రబాబు నాయుడు తిట్టే క్రమంలో, వాళ్ళ క్యారెక్టర్ అసాసినేషన్ చేసే క్రమంలో, వాళ్ళ మేనత్తని కూడా బూతులు తిట్టే క్రమంలో ఎన్నోసార్లు జూనియర్ ఎన్టీఆర్ పేరు పైకి లేపేవాళ్ళు. జూనియర్ ఎన్టీఆర్ మాకు టికెట్లు ఇప్పించిన దయ్యం అంటూ కొనియాడేవాళ్ళు. అంతేకాదు, జూనియర్ ఎన్టీఆర్ అభిమాన సంఘాలకు కూడా రిక్వెస్ట్లు పెట్టేవాళ్ళు వీళ్ళు, మీరు లో చంద్రబాబు నాయుడిని గెలిపిస్తే తన కొడుకు లోకేష్ని ప్రమోట్ చేసుకుంటారు, జూనియర్ ఎన్టీఆర్ని తొక్కేస్తారు అనేది. ఇక్కడ జన కామన్ సెన్స్ ఉంటుంది ఎవరికైనా సరే. కంప్లీట్గా జూనియర్ ఎన్టీఆర్ రాజకీయాలతో సంబంధం లేకుండా సినిమాల్లో ఉన్నారు సోఫార్. అటు లోకేష్ కంప్లీట్గా విదేశాల నుంచి తన జాబులను కూడా వదిలిపెట్టి తన తండ్రి బాటలోనే రాజకీయాల మీద ఇంట్రెస్ట్లో రాజకీయ రంగంలోకి వచ్చారు ఆయన. సో వాళ్ళిద్దరికీ ఒకరికొకరికి జమీన్ ఆస్మాన్ ఫరక్ తేడా ఉంది. వాళ్ళిద్దరూ డిఫరెంట్ డిఫరెంట్ సమాంతరంగా ఉన్నా కూడా డిఫరెంట్ డిఫరెంట్ ప్లాట్ఫామ్స్ మీద ఉన్నారు. అందే ఆయన రాజకీయాల్లో లేడు, ఈయన సినిమాల్లో లేడు. అయినా సరే కొడాలి నాని కానీ వంశీ కానీ ఎన్నోసార్లు జూనియర్ ఎన్టీఆర్ను ఈ రాజకీయాలకు లాక్కొచ్చే ప్రయత్నం చేశారు. మరి రాజకీయాలతో తనకు సంబంధం లేదు అని చెప్పే జూనియర్ ఎన్టీఆర్ ఒక్కరోజైనా కొడాలి నానిని కానీ వంశీని కానీ తన పేరు తీయొద్దు అని చెప్పి ఎప్పుడు కూడా ఆయన ఖండించలా. తన పేరు మీ రాజకీయాల కోసం, మీ వ్యక్తిగత లాభాల కోసం లేకపోతే జగన్మోహన్ రెడ్డి దగ్గర మార్కులు కొట్టేయడం కోసం నన్ను నన్ను లాక్ రావద్దని ఒక్కరోజు కూడా ఆయన స్టేట్మెంట్ ఇవ్వలేదు. కానీ తనకున్న పరిచయాలతో ఆఫ్ the record కూడా వాళ్ళని కంట్రోల్ చేయొచ్చు, కానీ ఏ రోజు కంట్రోల్ చేయలే. అంటే వాళ్ళు తిడతా ఉంటే అటు లోకేష్ కానీ చంద్రబాబు నాయుడు కానీ Jr Ntr కూడా ఎంజాయ్ చేసినట్టే కదా అప్పట్లో. తన సొంత మామ నార్నె శ్రీనివాస్ వెళ్ళి వైసీపీలో చేరి మంగళగిరి టికెట్ ఇవ్వండి లోకేష్ని ఓడగొడతా అని చెప్పి తొడగొట్టారు ఆయన. సరే బయట వాళ్ళు అంటే తెలియదు అనుకో, నాని అండ్ ఎవరైతే వంశీ, తన సొంత మామయ్య వైసీపీలోకి వెళ్ళింది Jr Ntr నోటీస్లో ఉండదా? తన మామ ఆ రకంగా మాట్లాడుతుంటే Jr Ntr ఆయన కంట్రోల్ చేయలేరా? సో ఇవన్నీ టీడీపీ శ్రేణుల్లో నందమూరి అభిమానుల్లో Jr Ntr మీద వ్యతిరేకత రావడానికి కారణమైన అంశాలంటే ఇవే. ఇవన్నీ పక్కన పెడదాం. ఒక మహిళ ముందు భువనేశ్వరి జూనియర్ ఎన్టీఆర్కి అత్త కావచ్చు, చంద్రబాబు నాయుడుకి భార్య కావచ్చు, లోకేష్కి తల్లి కావచ్చు, అంతకన్నా ముందు ఒక మహిళ సమంత మీద కొండా సురేఖ ఒక చిన్న కామెంట్ చేస్తే పరిగెత్తుకుంటూ వచ్చారు Jr Ntr. ముందు జూనియర్, ఆ తర్వాత బన్నీ. వీళ్ళు సొంత ఇంట్లో ఎవరికన్నా వస్తే రారు అలాగా. సో అలా కా అలా ఆ రోజు సమంత కోసం మేము ఉంటామని ఒక మెసేజ్ ఇచ్చారు. వెల్ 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 గుడ్, అది చాలా బాగుంది, మంచి ఇనిషియేషన్ అది. మరి అలాంటిది ముందు మరి ఇటు భువనేశ్వర్ కూడా ఒక మహిళ కదా, ముందు తన సొంత మేనత్త కాకపోవచ్చు, తర్వాత ముందు మహిళ. మరి మహిళ మీద ఆ స్థాయిలో వాళ్ళు బూతులు మాట్లాడితే అసెంబ్లీ వేదికగా బుర్రలో గుజ్జున్న ఎవడైనా సరే ముందుకు వచ్చి దాన్ని ఖండించే ప్రయత్నం చేశారు. కానీ ఎక్కడ Jr Ntr ఖండించలా. తన సొంత మామని యాభై రెండు రోజుల పాటు జైల్లో పెట్టాడు జగన్మోహన్ రెడ్డి, తన మామ చంద్రబాబు నాయుడు. అయినా ఎక్కడ కూడా అది అరెస్ట్ అక్రమం అంటూ కూడా ఖండించలే. ప్రపంచం మొత్తం మాట్లాడింది చంద్రబాబు నాయుడు అరెస్ట్ మీద, Jr Ntr తప్ప, ఆ ఫ్యామిలీ మెంబర్స్లో కూడా ఆయన తప్ప. సో తన తాత శతజయంతి ఉత్సవాలకు పిలిస్తే హాజరు కాలేదని ఇలాంటివి ఎన్నో వాళ్ళ మధ్య గ్యాప్ పెరగడానికి కారణమయ్యాయి. గతంలో హరికృష్ణ మరణానికి ముందు నుంచి కూడా ఇష్యూస్ ఉన్నాయి, అవి ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఫ్లేర్ అవుతూ వచ్చాయి. అటు సోషల్ మీడియా పుణ్యమాని ఇంకా వీళ్ళ మధ్య ఆఘాతం అయితే ఏర్పడింది. ఇంత జరుగుతున్నా ఎక్కడికి వెళ్ళినా లోకేష్ మాత్రం తన పాదయాత్రలో జూనియర్ ఎన్టీఆర్కి సానుకూలంగా మాట్లాడేవాళ్ళు. ఆయన వస్తానంటే మేము పార్టీలోకి ఆహ్వానిస్తామని మాత్రమే విద్యార్థులకు కూడా చెప్తూ ఉండేవాళ్ళు, హలో లోకేష్ లాంటి కార్యక్రమాలు. Then మొన్న కూటమి ప్రభుత్వం ఏర్పడింది. ఏర్పడిన తర్వాత Jr Ntr విషయంలో ప్రభుత్వమే ఇనిషియేట్ తీసుకుంది. ఆయన వార్ టూ మూవీకి సంబంధించి కానీ, దేవరా మూవీకి సంబంధించి కానీ బెనిఫిట్ షోలకు టికెట్ల పెంపుకు ఏపీ ప్రభుత్వం అనుమతి ఇచ్చింది. ఆ తర్వాతే తెలంగాణ ప్రభుత్వం అనుమతి ఇచ్చింది. దానికి ఆయన thanks కూడా చెప్పారు. అటు వరదలకి రెండు రాష్ట్రాలకి కూడా చెరొక యాభై లక్షలు కూడా Jr Ntr ఇవ్వడం జరిగింది. అయితే Jr Ntr మాత్రం సినిమాల విషయంలో అంత సానుకూలంగా ఉన్నా ఇక ద దగ్గుబాటి ఇలాంటి వాళ్ళు Jr Ntr సినిమాలకు సంబంధించి ఆయన వ్యక్తిగత విమర్శలు చేస్తే ఆయన పిలిచి చంద్రబాబు నాయుడు సారీ చెప్పించారు కూడా చాలా హుందాగా. సో ప్రభుత్వం వైపు నుంచి ఆ ఇనిషియేషన్ ఉంది, చంద్రబాబు నాయుడు వైపు నుంచి కూడా అసోబర్నెస్ ఉంది. అయితే ఇక్కడ ఒక ట్విస్ట్ ఏంటంటే జూనియర్ ఎన్టీఆర్ని బాలకృష్ణ లాంటి వాళ్ళు మాత్రం ఇంకా దూరం పెడుతూ ఉన్నారు. ఆయన ఫంక్షన్స్ వెయిట్లో భువనేశ్వర్ కేంద్రంగా జరిగిన ఫంక్షన్స్లో ఆయనకి అవార్డు వచ్చినప్పుడు కానీ, అదేవిధంగా ఆయన హైయెస్ట్ యాభై ఏళ్ళు సినీ పరిశ్రమకి ఉన్నందుకు ఆయన లెజెండరీ అవార్డు వచ్చినప్పుడు కానీ ఆ ఫంక్షన్స్లో ఫ్యామిలీ మీట్లో ఎక్కడ కూడా Jr Ntr కానీ కళ్యాణ్ రామ్ గారు లేరు. ఇది చాలా డిబేటబుల్ సబ్జెక్ట్ అయిందనమాట చాలా రోజుల పాటు. అయితే ఇటీవల కాలంలో చూస్తే ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి వైపు నుంచి జూనియర్ ఎన్టీఆర్ని పిలిచినా జూనియర్ ఎన్టీఆర్ వెళ్ళకపోవడం, ఆయన తన స్ట్రాంగ్గా దేనికైతే సినిమాలని చెప్పుకున్నారో దానికే కన్ఫైన్ అని నిలబడ్డం, ఈ మాటలు ఎప్పుడైతే కేతిరెడ్డి నోట్లోంచి వచ్చాయో అప్పుడు జూనియర్ ఎన్టీఆర్ మీద టీడీపీ శ్రేణుల్లో కూడా కొంత సాఫ్ట్ కార్నర్ వచ్చింది. గతంలో ఆయన వైపు నుంచి తప్పులు జరుగున్నా సరే వీళ్ళు బారాకున్ మాఫ్ అన్నట్టు జూనియర్ ఎన్టీఆర్కి అనుకూలంగా చాలామంది పోస్టులు పెడతా ఉన్నారు. సో ఈ క్రమంలోనే అటు జూనియర్ ఎన్టీఆర్ కూడా ఎక్కువ రోజులు వాళ్ళు అంత సోబర్నెస్తో ఉంటున్నప్పుడు, ఈవెన్ మంత్రిగా ఉండి కూడా లోకేష్ తన ఫ్లెక్సీ పట్టుకున్నప్పుడు తానెందుకు ఒక అడుగు మెట్టు దిక్కకూడదని జూనియర్ ఎన్టీఆర్ అనుకుంటా ఉన్నారా అని ప్రచారం జరుగుతోంది సర్కిల్స్లో, ఏదైతే టీడీపీ సర్కిల్స్లో. సో అందుకే జూనియర్ ఎన్టీఆర్ కూడా వీలైతే లోకేష్ను తన మామ చంద్రబాబు నాయుడిని కలిసేందుకు కూడా ఆయన ఇనిషియేట్ తీసుకోబోతున్నారని చర్చ జరుగుతోంది. Let's see, మరి ఇది కేవలం ప్రచారమా లేకపోతే నిజంగా కార్యరూపం దాలుస్తుందా అనేది కూడా మనం చూడాల్సి ఉంది.
Please share, like and subscribe R twenty-four Telugu YouTube channel.